శ్రీనివాసరెడ్డి గారు, రాఘవరాజు గారు పన్నెండు దగ్గర దగ్గరికి వస్తున్నారు. రాఘవరాజు గారు, సనా శ్రీనివాస్ గారు వేదిక మీద. సభా కార్యక్రమం.
జై శ్రీరామ్. గట్టిగా చేతులు రెండు పైకెత్తి భారత్ మాతా కీ, పార్వతీ పతే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
స్టార్ట్ అయిన తర్వాత.
దివ్యాత్మ స్వరూపులారా, ఆంజనేయ స్వామి జన్మదినోత్సవ శుభాశీస్సులు. ఆ హనుమ చేసుకుంటూ ఉన్నాము. హనుమ యొక్క వైభవం మనకి తెలిస్తే మీరంతా కూడా ఆ శక్తి యుక్తులను వెళ్ళినప్పుడు ఆ నూరు యోజనాల సముద్రాన్ని ఎలా దాటాడు అని అంటే చెబుతూ ఎదురైనటువంటి రక్షిస్తూ ఉంటుంది. అందుచేతనే దైవ ప్రార్థనతో, ధర్మ ఆచరణతో మన జీవితాలను సార్థకం చేసుకుంటూ మన భారత మాత యొక్క అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని నిలబడి ఉన్నారు. మీ అందరికీ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు, మా శుభాశీస్సులు. హనుమాన్.
ధన్యవాదాలు మాతాజీ. ఒకసారి అందరము ఆ శ్రీరామచంద్రమూర్తిని తలుచుకుందామా? తలుచుకుందామా? జై శ్రీరామ్. ఇంకా గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. గారికి స్వాగతం, సుస్వాగతం. చాలా సంతోషము.
చాలా సంతోషం. నమస్కారం. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా దేశం మొత్తం కూడా జై శ్రీరామ్ జై హనుమాన్ అని మారుమోగుతున్నటువంటి ఈ సమయంలో మరి ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో కూడా ఉదయం నుంచి మన హిందూ సమాజం మొత్తం కూడా భక్తి భావంతో ఆ హనుమంత స్వామికి పూజలు కార్యక్రమాలు చేస్తూ జై శ్రీరామ్ అంటూ అందరూ కూడా ఎంతో భక్తి భావంతో ఉన్నటువంటి సందర్భంలో ఈ నియోజకవర్గంలో విశ్వ హిందూ పరిషత్ పెద్దలు ఏర్పాటు చేసినటువంటి ఈ హనుమత్ ర్యాలీకి అన్ని ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత. అందులో హనుమంతుల వారంటే ఎంతో నియమాలతో నిష్ఠతో ఉన్నటువంటి స్వామి ఆయన. అలాగే శ్రీరాముల పట్ల ఆయన మన మీద ఉందని తెలియజేసుకుంటూ మంచి కార్యక్రమం ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా గతంలో కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున ప్రతి హనుమత్ జయంతికి కార్యక్రమాలు పెడతాం అనేది ఆనవాయితీ. సెంట్రల్ నియోజకవర్గంలోనే మరి ఇక్కడ శ్రీనివాస్ గారు కానీ, దుర్గాప్రసాద్ గారు కానీ, సత్యనారాయణ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ పెద్దలందరూ కూడా మరి మంచి కార్యక్రమాలు సమాజం విస్తరణ కోసం, హిందూ సమాజం కోసం అటు భక్తి భావంతో ఇటు దేశభక్తితో అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంలో వారిని అభినందిస్తూ వారు చేసే ఏ కార్యక్రమానికైనా మా సంపూర్ణ మద్దతు, మా బాధ్యత ఉందని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాతాకి.
ధన్యవాదాలండి. అలాగే ఈ శోభాయాత్రకి విచ్చేసిన శ్రీ శైవక్షేత్రం పీఠాధిపతులు శ్రీ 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 శివస్వామీజీ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ శోభాయాత్రను ఉద్దేశించి
పైకి లోగోస్ పెట్టేసి తీసేసుకుంటే అయిపోద్ది.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్. పవన సుత హనుమాన్ కి, మా కనకదుర్గా తల్లికి, మా పూజ్య స్వామీజీకి, అదేవిధంగా పూజ్య మాతాజీకి పాద పద్మములకు నమస్కరిస్తూ విజయవాడ మహానగరం యొక్క కమిటీ ఆధ్వర్యం లోపట హనుమాన్ జయంతి ఉత్సవం జరుపుకుంటున్న
మహాయజ్ఞం లోపట నేను కూడా సమిధనవుతాను అనేటువంటి సంకల్పం తీసుకొని రాబోయే తరాలకు ఏ పూర్వీకులైతే మనం వారసులమో, ఏ పూర్వీకులైతే నా భుజస్కంధాల మీద ఎత్తుకుంటున్నాను అనే.
మాతాకు, సనాతన ధర్మకి, వేద భూమికి, తపో భూమికి, సిద్ధ భూమికి, యోగ భూమికి, జ్ఞాన భూమికి, ధర్మ భూమికి, యోగ భూమికి, సత్య భూమికి. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మనందరము సంఘటితం అయ్యాం కాబట్టే కేంద్రంలో ధర్మ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోగలిగాం. అవునా కాదా? లేడికి అని ఏకవచన సంబోధన చేశాడు అంటే వాడి వెనకాల ఏ ధైర్యం ఉంది, ఏ శక్తులు ఉన్నాయి అనే విషయాన్ని మనం పరిగణలో తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. మరి ఆ విధంగా వాళ్ళు ఉన్నారు. కానీ ఇంతవరకు మనం ఆలోచిస్తున్నాం, కానీ ఇంటి దొంగల పని ఏంటి? మనతో పాటు ఉండి మనం విమర్శ చేస్తూ వారికి నీరు ముట్టి కాలితే గాని విషయం అనేది అవగాహన మాత్రం అవదు. ఖచ్చితంగా ఈ నీరు ఇచ్చే ప్రసక్తి మనకు కలగజేసే అంతర్యుద్ధం కావాలి వాళ్ళకి. ఇప్పటికే డెబ్బై జిల్లా, మనం మాత్రం గోవులు ఇలాగే ఉండిపోయాం. గోవు ఇలా ఉంటే కుదరదండి. గోవు నందితో కూడాలి, యుద్ధాన్ని చేయవలసిందే. అంతర్యుద్ధం ప్రారంభకు ముందే నా లెక్క ప్రకారం ఎంత కష్టపడితే ఈ సంఖ్య వచ్చిందండి? ఏ
వచ్చారండి, వచ్చాడు. డీజే ఒకటి ప్రారంభం కావాలి. తర్వాత ఒకసారి స్వామి పిలుస్తారు ఒకసారి. శోభయాత్ర ప్రారంభం కాబోతున్న సిద్ధంగా ఉన్నారు. ఇంకా పోరాట పక్కన మాతృమూర్తులు ఎవరు పోరాటం పక్కన సార్. నేరుగా శ్రీనివాస్ గారు, లక్ష్మీ శ్రీనివాస్ గారు నేరుగా రావాల్సింది ఒకసారి. అందరూ సంయమనంగా జెండా ఊపిన తర్వాత వెహికల్ స్టార్ట్ చేస్తారు. ఒకసారి వారిని తీసుకుని వెహికల్స్ బండి స్టార్ట్ చేయొద్దు, హార్నింగ్ అయిపోతుంది. ఒకసారి ఒకసారి వేగంగా మొదటి వెహికల్స్ తర్వాత వెహికల్స్ శివస్వామి మాతాజీ వెహికల్ ముందు చెప్పాం సార్. శివాజీ గారు వెహికల్స్.
వ్యానెక్కి వ్యానెక్కి.
శోభాయాత్ర ప్రారంభం తీసుకొచ్చి
జాగ్రత్త.
హనుమాన్
జై జై బజరంగని గొంతెత్తి పాడాలా, కాషాయం జెండా ఇంటి పైన ఎగరాలా.